Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ Nirlakshyam కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం అంతర్జాతీయ అవార్డుకు ఏకగ్రీవంగా ఎంపిక కానున్న రాజమహేంద్రవరం నగరం. నిజమేనండి, నిజంగా మనందరూ కూడా చాలా చాలా సెలబ్రేట్ చేసుకోవాల్సిన అంశం. ఏంటి నమ్మకం కుదరడం లేదా? మీరు నమ్మేలా నేను చేస్తాను కదా, ఒక్కసారి వెయిట్ చేయండి. ఇక విషయానికి వస్తే రాజమహేంద్రవరం నగరంలో నిర్మాణాల విషయంలోకి వచ్చేసరికి అద్భుతమైన ప్రతిభ కనపరుస్తున్నారు బిల్డింగ్ ఓనర్స్. దానికి తప్పక తప్పదరా బాబు అంటూ సహకరిస్తున్నారు మన అధికారులు. ఈ క్రమంలో ప్రజాధనం ఎంత దారుణంగా దుర్వినియోగం అవుతుందో మీ కళ్ళతో మీరే చూడండి. ఉదాహరణకు ఈ ర్యాంప్ చూడండి, సుమారు 60 అడుగులు ఉంటుంది. 60 అడుగుల్లో మొదట 5 అడుగుల్లో ఒకటి, ఇంకో 5 అడుగుల్లో ఒకటి డ్రైనేజ్ మీద సిల్ట్ తీయడానికి వీలుగా ఒక గ్రిల్ లాంటిది ఏర్పాటు చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ ఈ మధ్య కోట్లాది రూపాయల వ్యయంతో మన నగరపాలక సంస్థ వారు సుందరీకరణలో భాగంగా రోడ్డుకి డ్రైనేజీకి మధ్యలో చాలా అందంగా కనిపించడం కోసం స్టోన్ వర్క్ అనేది చాలా చక్కగా డిజైన్ వర్క్ చేశారు. ఇక్కడ చూడండి, ఈ బిల్డింగ్ ఓనర్ ఎంత ప్రతిభ కనపరిచి అందులో డ్రైనేజీ ఆక్రమించేశాడు ఒక 2 అడుగులు. అది కాకుండా ఫుట్పాత్ కూడా 3 అడుగులు ఆక్రమించాడు. ఈ ఆక్రమణ విషయం పక్కన పెడితే అక్కడ ఈ 3 అడుగులు ఎంత మేర ఆక్రమించాడో అంత మేర కూడా ఈ స్టోన్ వర్క్ అనేది కనిపించకుండా పోయింది, ఉన్న అందం కాస్త పోయింది. దీని నష్టం ఎవరు భరిస్తారు? ఉదాసీనత వైఖరితో తప్పక చూస్తూ ఊరుకున్న అధికారులా, రికమెండేషన్ చేసిన వారా, లేకపోతే బిల్డింగ్ ఓనర్సా? ఎవరు చేస్తారు చెప్పండి? ఎంత దారుణంగా ఈ యొక్క అందాన్ని వీళ్ళు అందవిహీనంగా తయారు చేశారో చూడండి ఒకసారి. ఆ బిల్డింగ్ ఓనర్ ఏదో ముందే ర్యాంప్ కట్టేసుకుని ఉండుంటే మనం కట్టిన పన్నుల నుండి మన సొమ్ము వృధా కాదు కదా, రాజుల సొమ్ము రాళ్లు పాలు కాదు కదా అంటున్నారు ప్రజలు. ఈ వర్క్ ఎక్కడనుకుంటున్నారా? నిత్యం అత్యంత రద్దీగా ఉండే ఏవి అప్పారావు రోడ్లో. కావాలనుకుంటే మీరే చూడొచ్చు. ఇకపోతే రెండో విషయం, స్థానిక ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపం దగ్గరలో చాలా బాగా రోడ్డు అనేది నిర్మాణం జరిగింది. ఇక్కడ చూడండి, డ్రైనేజ్ ఎక్కడుందనంటే భూతద్దం పెట్టి వెతకాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఈ బిల్డింగ్ ఓనర్ పూర్తిగా మెట్లతో డ్రైనేజీని కప్పేశారు సుమారు 50 అడుగుల మేర. ఇక్కడ డ్రైనేజీ ఎలా తీస్తారు, డ్రైనేజీలో ఉన్న సిల్ట్ ఏ విధంగా తొలగిస్తారు అనేది ఎవరికీ ఆలోచన లేకపోవడం కొసమెరుపు. దీని పర్యవసానం ఏంటయ్యా అంటే ఒక్కసారి ఈ కాలువల నిండా ఉన్న చెత్త చూడండి, మీకు విషయం అర్థమైపోతుంది. ఇక్కడ ఇలా తీయలేకపోవడం వల్ల శానిటేషన్ సిబ్బందికి ఇబ్బందిగా ఉండడం వల్ల వదిలేస్తున్నారు. ఎప్పుడైనా వర్షం వచ్చినా లేదా కొద్దిగా వాటర్ వచ్చినా సరే ఎక్కడ నీరు అక్కడే నిలిచిపోవడం, డ్రైనేజీలు పొంగి పొరలడం అనేది సహజంగా జరుగుతుంది. ఈ డ్రైనేజీలో ఇంత చెత్త ఉండడానికి గల కారణం ఇలాంటి నిర్మాణాలు. ఎప్పటికైనా సరే అంతర్జాతీయ అవార్డు కోసం ఆలోచించకుండా ప్రజలకి రోగాల బారిన పడకుండా తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.